అందరికీ నమస్కారం అండి. కరువు పని ఏదైతే చేసేవారికి ఊహించని శుభవార్త సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇటీవల కాలంలో కరువు పని చేసే వారికి ప్రభుత్వం అనేది స్కీమ్ తీసుకొచ్చింది. దాంతోపాటు మరో అదనంగా మరొక గుడ్ న్యూస్ కూడా అందించడం జరిగిందనమాట, 6,000తో పాటు. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. పంచాయతీరాజ్ శాఖలో బిల్లులు క్లియరెన్సులు నమోదైంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలకు అనుగుణంగా పెండింగ్ బిల్లులు విడుదల ప్రారంభమైందనమాట. దశల వారీగా త్వరలోనే బిల్లులను చెల్లింపునకు చర్యలు మొదలుపెట్టారు. దీనిలో భాగంగా మొదటి దశలో 446 కోట్లు గురువారం ఆర్థిక శాఖ విడుదల చేసింది. ఇందులో 300 కోట్లు ఉపాధి హామీ పథకం బిల్లును అయితే విడుదల చేసింది, కరువు పని బిల్లులు. మిగిలిన 146 కోట్లు పారిశుద్ధ వర్కర్ల వేతనాల కోసం చెల్లించారు. సర్పంచ్ల పెండింగ్ బిల్లుల కోసం మోక్షం లభిస్తున్న అంచనా వేస్తున్నారు. గ్రామంలో పనిచేసే పారిశుద్ధ కార్మికుల వేతనాలు చెల్లించడానికి 146 కోట్లు విడుదల చేశారు. వీటి ద్వారా నవంబర్ నెలకు సంబంధించిన వేతనాలు పూర్తి కానున్నాయి. త్వరలోనే డిసెంబర్కు సంబంధించిన వేతనాలకు సంబంధించి మొత్తాన్ని కూడా విడుదల చేయనున్నట్లు సమాచారం. రాబోయే రోజుల్లో పారిశుద్ధ కార్మికుల వేతనాలని ఈ కుబేర్ ద్వారా రాష్ట్ర స్థాయి నుంచి వారి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ కానున్నాయన్నమాట. దీంతో గ్రామ పంచాయతీలో కార్మిక వేతనాలు టెన్షన్ లేకుండా పోతుందని అంచనా వేస్తున్నారు. దీనిలో భాగంగానే 95,000 మంది ఉద్యోగుల వేతనాలు హైదరాబాద్లో జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కూడా నిర్ణయించడం జరిగింది. సో మొత్తానికి కరువు పనిలో పనిచేసిన వారికి, ఇటీవల కాలంలో బిల్లులు రాక ఇబ్బంది పడ్డ వారికి గుడ్ న్యూస్, కరువు పని బిల్లులు అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. సో మరొకటి, ఇప్పటికే ఏదైతే కరువు పనిలో ల్యాండ్ లేకుండా ఉండి 20 రోజులు పనిచేసిన వారికి ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు అనేది రిలీజ్ అవుతున్నాయని గుడ్ న్యూస్ చెప్పారు.